నరేంద్ర మోడీ వరుసగా మూడు సార్లు అధికారంలోకి వచ్చారు, ప్రధానమంత్రి అయ్యారు మూడు సార్లు వరుసగా. అట్లాగే ఇప్పుడు మూడు సార్లు వరుసగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. తొంభై ఐదులో ఆయన ఇండివిజువల్గా అంటే ఎన్టీఆర్ గారి దగ్గర తీసుకుని ముఖ్యమంత్రి, తొంభై తొమ్మిదిలో తొలిసారి గెలిచారు ఆయనగా. మళ్ళీ రెండు వేల నాలుగు ఓడిపోయారు, రెండు వేల తొమ్మిది ఓడిపోయారు, రెండు వేల పద్నాలుగు గెలిచారు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు, రెండు వేల ఇరవై నాలుగులో గెలిచారు. అంటే వరుసగా ఎప్పుడు గెలవలేదు. ఒకసారి గెలిస్తే ఒకసారి ఓడిపోతున్నారు, రెండు సార్లు ఓడిపోయిన సందర్భం కూడా ఉంది. అలా కాకుండా ఈ దఫా వరుసగా మూడు సార్లు ఆయన సీఎం కావాలని నేను కోరుకుంటున్నా, దానికి నేను కమిట కమిటెడ్గా ఉన్నాను. అంటే ఆయన సీఎంగా పదిహేనేళ్ల పాటు ఉండాలని కోరుకుంటున్నారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఈ ఐదేళ్లు సీఎం ఆయనే ఉండాలి, ఆ తర్వాత ఇంకో రెండు టర్మ్స్ ఆయనే ఉండాలి అన్నటువంటిది. ఏదైతే పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకుంటూ కాపు సామాజిక వర్గం అంతా ఆల్టర్నేటివ్, కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక